ఎటువంటి
పోలీసుల దృష్టి మళ్లించి దొంగతనాలకు పాల్పడే అంతర్రాష్ట్ర దొంగల ముఠాను రాచకొండ పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ నగరంలో పలు పోలీస్ స్టేషన్ పరిధిలో మోసపూరిత పద్ధతులతో దృష్టి మరల్చి దోపిడీ చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పట్టుకున్నారు. ఈ ముఠా ప్రధానంగా వృద్ధులు, మధ్య వయసు మహిళలను లక్ష్యంగా చేసుకుని ఆభరణాలను దొంగలిస్తున్నారని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు. ఈ నెల 21న భువనగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం, దోపిడీ ఘటన నమోదైంది. ఈ ఘటన భువనగిరి బస్టాండ్లో జరిగింది. బాధితురాలిని ఐదుగురు నిందితులు చుట్టుముట్టి గోల్డ్ చైన్ను అపహరించారు. కేసు నమోదు చేసుకున్న భువనగిరి పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుండి విలువైన బంగారం నగలను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
To reach out people. We have called a practice called visible policing. Visible policing లో రోజు మా teams 55 to 60 plus everyday వెళ్తున్నాయి. ఏఆర్ ఫోర్స్ తో పాటు సివిల్ ఫోర్స్ వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్ పైన అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ, లేకుంటే డ్రగ్ అబ్యూస్ పైన కానీ, ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ మేము చేస్తున్నాం. ఈవెన్ ఇప్పుడు స్మైల్ ఆపరేషన్, స్మైల్ ఆపరేషన్ ఉంది కాబట్టి ఆపరేషన్ స్మైల్లో కూడా చిల్డ్రన్ రెస్క్యూ చేసామంటే కూడా ఈ అవేర్నెస్ దీన్ని మేము యూజ్ చేస్తున్నాం.
ఈ యాప్ల ద్వారా మీరు తీసుకున్న విక్టిమ్స్ ఎంతమంది ఉన్నారు?
అంటే మనకు ఉన్నటువంటి అఫెన్సెస్ ఉన్నాయి. These all four offences, they committed offences in Delhi also. Not only these people come from Delhi, they committed offence in Delhi also. So మనము we are in touch with Delhi police. Local Ramlal, Shyamlal Kohli, వీళ్ళు ఢిల్లీలో అఫెన్స్ చేశారు. They still in Delhi, I mean, by staying there and all like. So మనం పికప్ చేయకముందు యాక్టివిటీ ఉంది. So we'll get in touch with Delhi and then we'll ensure that. ఇంకోటి చెప్పాను, విక్టిమ్ ఏజ్ కూడా ఏంటంటే సింగిల్ లేడీ ఉంటారు, లోన్లీ ఉంటారు, 50 to 60 year old మధ్యలో ఉన్నారు, కొంచెం గల్లిబుల్ ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని చేస్తున్నారు.
ఇప్పుడు మన దృష్టిలో ఒక కేసు అంటే డ్రగ్ ఇచ్చిన
మనకు అంటే there are many cases where victim fell down unconscious, then after the offence occurred వాళ్ళు లేచి చూసి నాకు ఏం లేదో తెలియదు, నేను ఒక టోటల్ గా వాళ్ళు చెప్పిన మాట చేస్తానంతే, అంతలో నా ఆర్నమెంట్ తీసుకున్నారని చెప్పారు. ప్రీవియస్ కేసెస్ లో కూడా, not only in Rachakonda, in other cases చేశారు. So they are using it, but the time they come to police station
పైన మీరు పోలీస్ తరఫున.